మన మధ్యకు నెల్లూరు పార్లమెంట్ లోక్సభ అభ్యర్థి శ్రీ వేణుపాక విజయసాయిరెడ్డి గారు మీ ఆశీస్సుల కోసం మన మధ్యకు ఉంటున్నారు. వారితోటి ఈరోజు మొట్టమొదటిసారిగా nellore జిల్లాకు విచ్చేసిన సందర్భంగా కావలిలో ప్రారంభమైన ఈ స్వాగత యాత్ర సుడిగాలిలాగా ప్రారంభమై సునామీలా nellore రూరల్ నియోజకవర్గం చేరుకుంది. ఈ కార్యక్రమంలో nellore రూరల్ ఒకే ఒక్క నాయకుడు why Jaganmohan Reddy గారు, ఆయన సారథ్యంలో ఈ రోజు రాష్ట్రం అంతా కూడా సుభిక్షంగా సంక్షేమ పాలన అవినీతి ప్రజలంతా మేమంతా సిద్ధమని చెప్పని ఈ రోజు పుర వీధులలో వచ్చారంటే నిజంగా ఇటువంటి ఒక ఘన స్వాగతాన్ని మనకి ఎక్కడ ఎవరికి లభించినంత స్వాగతం ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శ్రీ వేణుగోపాల సభ్యులు గౌరవనీయులు శ్రీ బీదా మస్తానరావు గారు ఈరోజు మన మధ్యకు nellore పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి శ్రీ వేణుపాక విజయసాయిరెడ్డి గారు, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గ అభ్యర్థి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గం ఒకే ఒక్క నాయకుడు why Jaganmohan Reddy గారు, ఆయన సారథ్యంలో ఈరోజు రాష్ట్ర మన మధ్యకు nellore పార్లమెంట్ లోక్సభ అభ్యర్థి శ్రీ వేణుపాక విజయసాయిరెడ్డి గారు మీ ఆశీస్సుల కోసం మన మధ్యకు ఉంటున్నారు. వారితోటి ఈరోజు మొట్టమొదటిసారిగా nellore జిల్లాకు విచ్చేసిన సందర్భంగా కావలిలో ప్రారంభమైన ఈ స్వాగత యాత్ర సుడిగాలిలాగా ప్రారంభమై సునామీలా nellore రూరల్ నియోజకవర్గం చేరుకుంది. ఈ కార్యక్రమంలో nellore రూరల్ nellore లోకసభ నియోజకవర్గం అభ్యర్థిగా వైఎస్ఆర్ దయచేసి లోపలికి రావద్దు. పార్లమెంట్ లోక్సభ అభ్యర్థి శ్రీ వేణుపాక విజయసాయిరెడ్డి గారు మీ ఆశీస్సుల కోసం మన మధ్యకు ఉంటున్నారు. వారితోటి ఈరోజు మొట్టమొదటిసారిగా nellore జిల్లాకు విచ్చేసిన సందర్భంగా కావలిలో ప్రారంభమైన ఈ స్వాగత యాత్ర సుడిగాలిలాగా ప్రారంభమై సునామీలా nellore రూరల్ నియోజకవర్గం చేరుకుంది. ఈ కార్యక్రమంలో nellore రూరల్ ఈ యాత్రలో చూపించబోతా ఉన్నారు. ఈ యాత్ర చూశాక గుండెల్లో, ప్రతిపక్షాల గుండెల్లో వణుకు మొదలైంది. ఈ యాత్ర చూస్తే నిజంగా కార్యకర్తల్లో ఈ ఉత్సాహాన్ని చూస్తే రాబోయే కాలంలో జరగబోయే ఎన్నికల్లో విజయం సాధ్యమని మేమంతా సిద్ధమని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఈ జిల్లాలోని ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నాం, జగనన్నతో ఉన్నాం, జగనన్న సంక్షేమ పాలన కోసం మరోసారి ఎదురు చూస్తున్నామని.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి, గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన నెల్లూరులో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.